Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి మానస థియేటర్ సెంటర్ కలుగోలమ్మ దేవాలయంలో గణేశ నవరాత్రి ఉత్సవములు సెప్టెంబర్ 7వ తేదీ నుండి 15వ తేదీ వరకు అత్యంత ఘనంగా మాజీ ఏఎంసీ చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్లు నిర్వహించేందుకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. దానిలో భాగంగా ముందుగా కలుగోలమ్మ దేవాలయంలో ఉత్సవములకు సంబంధించిన పాంప్లెట్ను ప్రత్యేక పూజలు నిర్వహించి పాంప్లెట్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు మలిశెట్టి దంపతులు పాల్గొన్నారు.
శాంభవి దివ్యాశీస్సులతో సెప్టెంబర్ నెల 7వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు గణేశం ఉత్సవాలు ఇక్కడ చాలా భారీ స్థాయిగా కావలికే తలమానికంగా మలిశెట్టి వెంకటేశ్వర దంపతుల యొక్క ఆధ్వర్యంలో చాలా ఘనంగా వారి యొక్క మిత్రమండలి సహకారంతో ఈ గణేష ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ 9 రోజుల ఉత్సవాలలో దశారథులు కానీ సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి కార్యక్రమాలు ఈ 9 రోజులు జరుగుతాయి. కావలి పట్టణ ప్రజలందరూ కూడా ఈ గణేష ఉత్సవాలలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు మరియు కలుగోలమ్మ తల్లి ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
గణేష్ ఉత్సవాలు కలుగోలమ్మ తల్లి ఆశీస్సులతో 2012 సంవత్సరం నుండి 2018 సంవత్సరం వరకు కావలి పట్టణంలో కలుగోల శాంభవి ఆలయ ప్రాంగణంలో వరుసగా 7 సంవత్సరాలు అతి వైభవంగా నిర్వహించాం. తర్వాత 2019 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమాన్ని చేయలేకపోయాం. చేయలేనందుకు కావలి నియోజకవర్గ ప్రజలకు, భక్తులకు అందరికీ కూడా క్షమాపణ చెప్తా ఉన్నాం. కానీ ఈ సంవత్సరం ఈ ఉత్సవాలు చేయాలి అని చెప్పి పురప్రముఖులు, పెద్దలు అందరూ కూడా కోరారు. అందరి సహాయ సహకారాలతో ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని కలుగోలమ్మ తల్లి ఆశీస్సులతో జరప తలపెట్టాం. ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు 9 రోజుల పాటు అతి వైభవంగా జరప తలపెడుతున్నాం.
దానికి అందరూ కుర్మ ప్రముఖులు, భక్తులు, పెద్దలు అందరూ కూడా మాకు 7 సంవత్సరాలు సహాయ సహకారాలు అందించినట్టు ఈ సంవత్సరం కూడా మీ అందరూ సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలు ఘనంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మంచి శుభదినం కాబట్టి ఈ కరపత్ర ఆవిష్కరణ తలపెట్టాం. ఈ కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిత్రుడు గుత్తికొండ కిషోర్ గారికి, అలాగే మా సీనియర్ పెద్దలు మార్సిట్ రమేష్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో రకరకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎదుర్కొనలేక 5 సంవత్సరాల పాటు మేము చేయలేకపోయాం. ఎందుకంటే గ్రామోత్సవం అతి వైభవంగా తలపెడతాం. అందులో ఎలక్ట్రికల్ వారు కానివ్వండి, రెవెన్యూ వారు కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, మున్సిపాలిటీ వారి సహకారం చాలా అవసరం. ఆ రోజు 5 సంవత్సరాలు మీ అందరూ తెలుసు ఎందుకు చేయలేకపోయామో ఈ సందర్భంగా తెలియజేయాల్సినంత అవసరం లేదు. కానీ మా ఆప్తులు, మా అందరి మేలు కోరుకునే వ్యక్తి మా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు గెలిచారు కాబట్టి వారి సహాయ సహకారాలతో ఈ సంవత్సరం ఈ కార్యక్రమాలు కూడా దిగ్విజయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే 2012వ సంవత్సరంలో ఈ శివ, హరీషు, రామాయణ ఒక పిల్లలు ఒక మిత్ర బృందంగా వచ్చి మమ్మల్ని కలవటం జరిగింది. వాళ్ళు తలపెట్టిన ఈ చిన్న కార్యక్రమాన్ని మేము భుజస్కంధాల మీద వేసుకొని ఈ జిల్లాలోని అతి వైభవంగా ఈ కార్యక్రమం తలపెట్టున్నాం. మీరందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెప్టెంబర్ 7వ తారీఖున వినాయక చవితి రోజు నుంచి 15వ తారీఖు నిమజ్జనం వరకు కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
గణేష్ మహారాజ్.